వాడు తేల్చి చెప్తున్నాడు. కానీ మీకు ధర్మం తెలుసు, న్యాయం తెలుసు, మీరు సూటుబూట్లు వేసుకున్న మీకే లేకుంటే మీకు పసి పిల్లాడికి కూడా తెలుసు. ఆ విషయాన్ని తెలియజేస్తూ వద్దే వద్దు వర్గీకరణ జరగనివ్వమని అంటారే, జరిగితే ఒరిగే నష్టమేందని అడుగుతే మోసుకుంటాండ్రే. వద్దే వద్దు వర్గీకరణ జరగనివ్వమని అంటాండ్రే, జరిగితే ఒరిగే నష్టమేందని అడుగుతే మోసుకుంటాండ్రే. చూడవ బీసీ, చూడవ బీసీ పెద్దన్నాం, చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ మాలల తత్వం నువ్వన్నా. చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ మాలల తత్వం నువ్వన్నా. వద్దే వద్దు వర్గీకరణ జరగనివ్వమని అంటారు, జరిగితే ఒరిగే నష్టమేందని అడుగుతే మోసుకుంటాండ్రే. 70 ఏళ్లుగా ఉమ్మడి హక్కులను అనుభవించినది వీళ్ళేగా,
అనుభవించినది వీలేగా, అనుభవించినది వీలేగా.
తాతలు తండ్రులు కొడుకుల వరకు నేటికి తినేది నిజమేగా,
నేటికి తినేది నిజమేగా, నేటికి తినేది నిజమేగా.
కుప్ప మీద కూర్చొని విన్నది మరిచిపోయి మాట్లాడుతున్నారు. చూడు నువ్వు చూడే, చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ మాలల తత్వం నువ్వన్నా. చూడవ బీసీ
పెద్దన్నా, తక్కువ చూడే బీసీ పెద్దన్నా.
మాటకు మాటకు అంబేద్కర్కు మొదటి వారసులమంటారు,
మొదటి వారసులమంటారు, మొదటి వారసులమంటారు.
మాదిగ జాతి న్యాయం అడిగితే చేతి కట్టుపడుతున్నారు,
చేతి కట్టుకొని ఉన్నారు, చేతి కట్టుకొని ఉన్నారు.
సామాజిక న్యాయమెరుగని చదువుకున్న సంపన్న వాళ్ళు చూడు నువ్వు చూడే, చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ మాలల తత్వం నువ్వన్నా.
మనసు తక్కువ
మాటికి మాటది, అరే మాటికి మాటది గొప్ప చరితనని వేదికెక్కి వినిపిస్తాండ్రు,
వేదికెక్కి వినిపిస్తారు, వేదికెక్కి వినిపిస్తారు.
మాదిగ జాతి వాటనడుగుతే పురుషబుద్ధి చూపిస్తాండ్రు,
బుద్ధి చూపిస్తారు, బుద్ధి చూపిస్తారు.
మానవత్వమే ఇంచుకు లేదు మానవతావాదులమంటాండ్రు. చూడు నువ్వు చూడే, చూడే, ఉట్టికి చెట్టుకి సరిగా దొరకని పోరల నడుగు చెబుతాడు
పోరల నడుగు చెప్తాడు, పోరల నడుగు చెప్తాడు.
బూటు బూటును పొరిగి మాల పెద్దలకు లేదయ రీతి, అప్పనుండటిన మరిగి పెరిగి మా వర్గీకరణకు అడ్డుపడిన చూడు, నువ్వు చూడు, చూడవే అన్నా, చూడవే అన్నా. నీరాడి వీడికి రాకుకున్న మా వర్గీకరణ ఆగదు ఇంకా.
వర్గీకరణ ఆగదు ఇంకా, వర్గీకరణ ఆగదు ఇంకా.
సమాజమంతా కళ్ళు తెరిసింది, రంకుతనము చూస్తున్నది అంతా.
రంకుతనమును చూస్తున్నదంతా, రంకుతనమును చూస్తున్నంత.
ప్రజాగ్రహం చూడకముందే పంపకాలకు సిద్ధంగండి. ప్రజాగ్రహం చూడకముందే పంపకాలకు సిద్ధంగండి. ప్రజాగ్రహం చూడకముందే పంపకాలకు సిద్ధంగండి. మాలల తత్వం ఈ విధంగా ఉంటుంది కనుక మనమందరం కలిసి పోరాడితేనే ఈరోజు మాదిగ జాతిలో ఉన్న ప్రతి బిడ్డ డప్పుతోటి, దండోర జెండతోటి మనం కదలాల్సిన అవసరం ఉంది కనుక వచ్చే నెల 3వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3 వరకు మనం ప్రతి బిడ్డను కలుపుకొని ఈ ఉద్యమంలో ముందు ఉండాలని చెప్పి, మనకు ఎన్ని ఎన్ని విభేదాలున్నా కూడా, ఎన్ని వర్గాలుగా చీలిపోయినా కూడా, ఎన్ని కుల సంఘాలుగా విడిపోయినా కూడా ఈసారి మాత్రము తప్పకుండా మనకు తప్పకుండా అందరం కలిసి వర్గీకరణ సాధన కోసం ముందుకు రావాలని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.